హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు వీడియో పెట్టి చాలా రోజులైంది. దగ్గర దగ్గర ఒక ఒకటిన్నర, ఓ నెల, ఒకటిన్నర నెల అయిపోయింది. తీయడం కుదరలేదు పరిస్థితుల బట్టి. 1.5 నెల అయిపోయింది. ముందుగా వచ్చి ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేసి అలసందుల మసాలా. మేము ఏ విధంగా అలసందుల మసాలా చేస్తామో మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. అలసందకాయలు తరకారికి వెళ్తే అక్కడ కనపడ్డాయి. ఇది నాటికాయలు కాదు, హైబ్రిడ్ కాయలు. అందుకే ఇత్తనాలు చాలా దప్పంగా ఉన్నాయి. హైబ్రిడ్ కాయలు అయితే నాకు నచ్చవు, నాటికాయలు అయితే బాగుంటుంది. కాకపోతే తినాలనే ఆశ ఉంటుంది కాబట్టి కాంప్రమైజ్ అయ్యాను. అందుకే తక్కువే తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. తీసుకొని ఇంటికి వచ్చి వలుసుకు చూశారు కదా, చాలా తక్కువే తీసుకొచ్చినాను, చాలా తక్కువ అయ్యాయి. ఇప్పుడు దీనికి మసాలా రెడీ చేసుకున్నాం. ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లిగడ్డ, ఒక 2 టీ స్పూన్లు కారం పొడి, 3 టీ స్పూన్లు మసాలా ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత వచ్చి చిటికెడు పసుపు, చిటికెడు పసుపు వేసుకొని తర్వాత వచ్చి చెక్క లవంగాలు, 4 లవంగాలు ఒక చెక్క వేసుకున్నాం. చూసారు కదా. తర్వాత వచ్చి కొంచెం ఒట్టి కొబ్బరి వేసుకొని రెడీ పెట్టుకున్నాం. తర్వాత వచ్చేసి చాలా రోజుల 1.5 నెల అయింది వీడియో చేసి, తిరిగా నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. తర్వాత వచ్చి కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టుకుని చూసానండి, నున్నగా మిక్సీ పట్టుకొని మనము అలసందులు కడుక్కొని అలసందులకు పోసుకోవాలి. తర్వాత వచ్చి ఈ ఉర్లగడ్డ సన్న సైజులో ఒక రెండు పోసుకున్నాను. చూసారు కదా, వాటరు తగినంత పోసుకోవాలి. చూసారు కదా, ఉర్లగడ్డ బాగా కడుక్కొని వీటిలో ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని పొయ్యి వెలిగించుకోవాలి. వెలిగించుకొని పొయ్యి మీద పెట్టాలి. పెట్టిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఉడకబెట్టుకున్నాము. చూసారు కదా, ఉడికిపోయింది, బాగా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని సాసు ఆవాలు వేసుకొని తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్, పెద్ద సైజు ఎర్రగడ్డ కోసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. అది గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. విలేజ్లో అయితే చేన్ల కల్లా పోయి ఈ కాలం అలసందకాయలు పీక్కొచ్చి చేసుకుంటే బాగుంటుంది నాటికాయలు. మనం బెంగళూరులో కాబట్టి ఇక్కడ నాటికాయలు దొరకవు కాబట్టి తక్కువ, అందుకే తినాలని ఆశ ఉంది కాబట్టి తీసుకొచ్చినాం. ఇంకా తిరగబోత వచ్చేసి గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇక మనం ఉడకబెట్టుకున్న అలసందల మసాలా తాలింపులోకి ఇలా పోసుకోవాలి. పోసుకునేటప్పుడు సరసర అంటుంది, చాలా టేస్టీగా వస్తుంది అని. 1.5 నెలలో కూడా అలసందల మసాలా ఊర్లో చేసినాను, కాకపోతే చూపించడం కుదరలేదు. చేసుకొని తిన్నాము బాగా, కానీ చూపించడం కుదరలేదు. అందుకే ఇక్కడికి వచ్చేళ్ళకి ఇక్కడ ఉన్న తెచ్చుకొని కాయలు తింటున్నాము. మీకు చూపించాలని ఈరోజు చేయడం జరిగింది. మొత్తం అంతా తప్పులు లేక పోసుకొని బాగా కలుపుకొని వీడియో చేసి చాలా రోజులైంది కాబట్టి ఏదో అన్న కారణాల వల్ల అవన్నీ చెప్పలేకపోతాను. అందువలన ఇక నుంచి రెగ్యులర్గా వీడియో పెట్టాలని కోరుకుంటున్నాను. తర్వాత వచ్చేసి దీని కాంపిటీషన్ వచ్చేసి చపాతీ. చపాతీ ఓ 2-3 అవర్లు బాగా పిండి రెడీ చేసుకొని ఇలా మెత్తగా తిక్కిన తర్వాత పొయ్యి మీద వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఆయిల్ కూడా తినే వాళ్ళైతే ఆయిల్ బాగా పూసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఈ వీడియో తిరగా చేయడం కుదిరింది, చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, చపాతీ కాల్చుకున్నాను. ఇలా చపాతీలు ఒక 2-3 కాల్చుకొని ఇది ఎలా ఉందో తిని చెప్పాలని మీకు తిని చూపెడతాను, పదండి. చూసారు కదా, చపాతీలు వేసుకొని అలసందలు మసాలా చారు వేసుకొని చాలా చాలా సూపర్గా టేస్టీ ఉంది, మాటల్లో చెప్పలేను. అందుకే నేను కూడా కనిపించాలనుకున్నాను, కాకపోతే కుదరలేదు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.